కొనసాగించారు. TV9లో గుర్తుందో లేదు మీకు, ఫారినర్స్ మీటింగ్ పెట్టారు, అంటే ఫారినర్స్ ఇంటరాక్టివ్ పెట్టారు, ఆదోని అభివృద్ధి కోసం ఏం చేస్తారని చెప్పి. ఇక్కడ ఉన్న వాళ్ళకి గుర్తుందో లేదో నాకు తెలియదు, నేను చెప్తున్నా. TV9లో ఇది ఆఫ్ the record ఉంది, అంటే నాతో లేదు, వాళ్ళతో ఉండొచ్చు. మీరు ఇండస్ట్రీస్ కోసము ఫారినర్స్తో మాట్లాడినారు. అప్పుడు చాలా దేశాలు అంటే రష్యా, అమెరికా, ఆస్ట్రేలియా, ఇట్లా పలానా కంట్రీస్ నుంచి ఆదోని వాళ్ళు చాలా ఉన్నారు. ఆదోని డెవలప్ కావాలని వాళ్ళ కోసం మీరు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు, ఇండస్ట్రీస్ తీసుకొస్తామని చెప్పారు. దానికి భూమి కానీ ఆర్థిక వనరులు కానీ ఏదైనా కానీ మీరు డైరెక్ట్గా అంటే సాక్షాత్ మీరే చెప్పారు. ఇంతవరకు దాని మీద దాదాపు ఒక 18 నెలలు కావస్తుంది. ఇంతవరకు దాని మీద మీరు ఏ విధమైన తీసుకున్నారు లేదా ఏ ఫారినర్స్ని ఆదోని పిలిపించారు అనేది మీరు మాట్లాడి ఆదోనికి ఒక ఇండస్ట్రీస్ ఈ జిల్లా గిల్లా తర్వాత వస్తాయి, ఒక ఇండస్ట్రీ కావాలి ఆదోనికి. ఇక్కడ ఉన్న చదువుకున్న విద్యార్థులు ఎక్కడ బెంగళూరుకో ఎక్కడెక్కడో వెళ్తున్నారు. మీరు అది కాకుండా ఇంకొకటి చెప్పారు సార్, ఇంకొక అంశము, ఢిల్లీకి పోయినారు మీరు. ఢిల్లీలో మన ఆదోని వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారని చెప్పి ఏదో నిరుద్యోగ యువతకి ఏదో కల్పిస్తాము, ట్రైనింగ్ ఇస్తాము, బేల్దారికి, ఎలక్ట్రీషియన్స్కి, ప్లంబర్కి, ఇలాంటి వాళ్ళకి కూడా ఏదో కార్డ్స్ ఇస్తామని చెప్పి మీరు ఒక వీడియో కూడా చేశారు యూట్యూబ్లో. దాని మీద కూడా మీరు మాట్లాడారా సార్? ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు, మీరే మాట్లాడాలా? మీకే అడుగుతున్నాం సార్. ఇది ఒక ఆదోని పౌరుడిగా నా ఆవేదన సార్, ప్లీజ్ చెప్పండి సార్.
ఆదోనికి పరిశ్రమలు కావాలి. ఆదోనిలో ఒక శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేస్తే పెట్టుబడి పెట్టే వాళ్ళు వస్తారు అన్నది నా ఆలోచన. అందువల్లనే దేశ విదేశాల్లో ఎవరు కలిసినా సరే దయచేసి ఆదోనికి రండి, మాకు పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ పరిశ్రమలు స్థాపించండి, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి అని నేను ఎప్పుడూ విజ్ఞప్తి చేస్తూనే ఉంటాను. ఈ రోజు వరకు కూడా మనం చాలా కంపెనీలకి మేము ల్యాండ్ ఇస్తాం, మేము కావాల్సి వస్తే రాయితీలు ఇస్తాం, ప్రభుత్వం దగ్గర అనుమతులు వీలైన తొందరగా ఇప్పిస్తాం, ఆదోనిలో మీరు పరిశ్రమలు పెడితే మీకు ఏ సదుపాయాలు కావాలో అది ఇస్తాము అని మనం పలుసార్లు చాలా కొన్ని వందల మందికి ప్రపోజల్స్ పంపించినాం. కొన్ని వచ్చినవి కర్నూలులో దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కొన్ని ఆ ఓర్వకల్లో ఉన్నటువంటి పారిశ్రామిక పార్కులో ఉన్న ఫెసిలిటీస్ చూసి అక్కడ ఆగిపోతా కొంతమంది ఉన్నాయి. ఆదోనిలో కూడా అటువంటి పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలని నేను మొన్ననే మీకు చెప్పాను. ఒకసారి ఈ ఇంతకు ముందున్నటువంటి కొటారి మిల్స్, రాయలసీమ మిల్స్ కు సంబంధించిన స్థలం, ఈ స్థలం ఆంధ్ర రికార్డుల ప్రకారంగా కొంత ప్రభుత్వ కొంత ప్రైవేట్ చేతుల్లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. నేను చాలా స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వం దగ్గర నుంచి ఎన్నో రాయితీలు పొందినటువంటి కొటారి పరిశ్రమ కానీ, రాయలసీమ మిల్స్ సంబంధించినటువంటి ఖాళీ జాగాని మనం పారిశ్రామిక వాడగా లేదా పారిశ్రామిక పార్కు ఉపయోగపడే స్థలంగా మనం దాన్ని అక్వైర్ చేయగలిగితే స్థలం తక్కువ ఖర్చుకు వస్తుంది, మనం ఎవరికన్నా ఇవ్వడానికి వీలు. ఎందుకంటే ఈరోజు పరిశ్రమల కోసం అందరూ అడిగేది ల్యాండ్ ఫ్రీగా ఇస్తారా మీరు అని అడుగుతా ఉన్నారు. ల్యాండ్ ఫ్రీగా ఇవ్వడానికి ప్రభుత్వ స్థలం మన దగ్గర తక్కువగా ఉంది. ప్రైవేట్ స్థలాల్ని మనం అక్వైర్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ లో ఉంది. ఏ వీలైతే చిన్న పెద్ద ఏ పరిశ్రమ అయినా సరే ఇక్కడ పెట్టడానికి అనువైందిగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి మళ్ళీ మళ్ళీ చేస్తా ఉన్నాను. నేను అసెంబ్లీలో పోయినప్పుడు కూడా మళ్ళీ మన టీజీ భరత్ గారు మన జిల్లా మంత్రి కూడా పరిశ్రమల మంత్రి, ఆయన్ని పదే పదే అడుగుతాను, అయ్యా మీ వరకు వస్తున్నాయి కర్నూలు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు, కర్నూలు వరకు పరిశ్రమలు వస్తున్నాయి, కొన్నన్నా ఆదోనికి ఇవ్వండి, కొన్నన్నా మాకు ఇవ్వండి అంటాడు. ఆయన వెంటనే అడిగేది మీరు ల్యాండ్ చూపించండి మీకు పరిశ్రమ ఇస్తాను అన్నాడు. 6 months back ఒక 500 ఎకరాలు మీరు ఇస్తే రిలయన్స్ సంబంధించిన చమురు శుద్ధి పరిశ్రమని ఇస్తాను అని చెప్పాడు. 500 ఎకరాల కోసం నేను అప్పటి సబ్ కలెక్టర్ గారు విపరీతంగా ప్రయత్నం చేశాం. ఒక్క స్లాట్ లో 500 ఎకరాలు దొరకలేదు మనకి. 160 ఎకరాలు.